హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మీరు వినబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ ఎయిటీ ఫైవ్. ఇక కథలోకి వెళ్దాం. రాత్రి వరకు కూర్చున్న ప్రదేశం నుంచి కదలలేదు అతను. మధ్యలో ఎప్పుడో భోజనం చేయడానికి కిందకి వెళ్ళొచ్చాడు. ఎప్పటికో గదిలోకి వచ్చాడు. ఉదయం నుంచి పడుకోవడం వల్ల నిద్ర రాక మ్యాగజైన్ తిరిగేస్తున్నాను. నీతో మాట్లాడాలి అని అంటున్న అతన్ని ఒకసారి చూసి ఏంటది అని అడిగాను నేను. మళ్ళీ ఏం తిప్పలు తెస్తాడో అని భయం వేసింది నాకు. అతడు బెడ్ చివర కూర్చోగానే చాపిన నా కాళ్ళను ముడిచేశాను. నువ్వు మొదట ఫ్రెండ్స్గా ఉందాం, ఆ తర్వాత మిగతాది ఆలోచిద్దాం అని అన్నాడు నన్నే చూస్తూ. అతని మాట వినగానే నాలో బోలెడు సందేహాలు, బొచ్చెడు అనుమానాలు. నీకింత సడన్గా జ్ఞానబోధ ఎలా అయింది అని అడిగాను క్షణమైనా ఆగకుండా. ఆ మాటకి పళ్ళు బిగించి కొట్టేలా చూశాడు నా వైపు. అంటే నీకంత హఠాత్తుగా ఎందుకు అనిపించిందో అంటున్నా అన్నాను కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ. ఒక్కసారి వాగిన తర్వాత మరి వాగి కవర్ చేసుకోలేం కదా, నువ్వే ఒకప్పుడు అన్నావు కదా గుర్తొచ్చింది అని అన్నాడు చూపు పక్కకు తిప్పేసుకుంటూ. నిజంగానా? నా కళ్ళు మెరిసాయి అతని మాటలకి. అవును, కాకపోతే అని ఆగాడు. మళ్ళీ ఏం ఫిట్టింగ్ పెట్టబోతున్నాడో అనుకుంటూ చూశాను. కాకపోతే ఏంటి అని అడిగాను అనుమానంగా చూస్తూ. కొన్నాళ్ళు ప్రేమ అని నా దగ్గర మాట్లాడొద్దు అని అన్నాడు మళ్ళీ నా కళ్ళల్లోకి చూస్తూ. సరే కానీ దీని వెనుక గూడు పుటాని లేదుగా, అలాగే అనుమానపు చూపులు తన మీదే నిలిపేస్తూ అన్నాను. ఇడియట్, ఇష్టం లేకపోతే మానే, అంతేగాని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే అంటూ పళ్ళు పటపట్లాడించాడు. ఓయ్ ఓయ్ కోప్పడుకు, ఇంత సడన్గా వచ్చి ఇలా మాట్లాడుతుంటే నాకు అనుమానం రాకుండా ఎలా ఉంటుంది చెప్పు, నాకు ఈ డీల్ ఓకే అన్నాను అత్యంత ఉత్సాహంగా. ఇక నువ్వు మామూలుగా ఉండు, నా ముందు ఓవర్ యాక్షన్ చేసావంటే పీక పిసికేస్తా వేలు చూపిస్తూ అన్నాడు అతను. అసలు నేను ఎప్పుడు అలా చేశాను? మూతి బిగించేశాను. నువ్వు రోజు చేసేది అదేలే, టాబ్లెట్స్ వేసుకుని నోరు మూసుకుని పడుకో అని అన్నాడు తను. అదిగో అదిగో మళ్ళీ నువ్వే చెడ రెచ్చగొడుతున్నావు నన్ను అన్నాను నేను వెంటనే. ఉఫ్ ఓకే అని తన రెండు అరచేతులు నా వైపు చూపించి గాఢంగా నిట్టూర్చాడు. కానీ నాకు ఒక విషయం చెప్పు, నువ్వు సీఈఓగా తప్పుకుంటున్నావా అని అడిగాను. లేదు అన్నాడు. ఆ మాటకి ఇంకా సంతోషం కలిగింది నాకు.
మరి ఆ రోజు మీ నాన్నగారు నాతో అన్నారు అని నా సందేహాన్ని వెళ్ళబుచ్చాను తన ముందు. అతడు సీరియస్గా చూశాడు నా వంక. నువ్వే కదా ఫ్రెండు అన్నావు, అందుకే అడుగుతున్నాను అంతే తడబడుతూ చెప్పాను తన చూపులు దాటికి. టెన్త్ ప్లేస్ నుంచి ఎయిత్ ప్లేస్కి వచ్చేసింది. ఇంకో రెండు నెలల్లో టాప్ ఫైవ్లో టర్న్ ఓవర్ ఉంటుంది అని కాన్ఫిడెంట్గా చెప్తున్న అతని మాటలకు నిజంగానే నిలవలేకపోయాను. నిజంగానా అంటూ చప్పట్లు కొట్టేశాను. ఇదే తగ్గించుకోమని చెప్తున్నా అని అన్నాడు సీరియస్గా. నీలా కాదు నేను, ఏమొచ్చినా లోపలే పెట్టుకోలేను అని చెప్పాను ఊరగా అతన్నే చూస్తూ. సరే ఇక పడుకో, ఉదయం నేను త్వరగా వెళ్ళాలి అన్నాడు తను. నేను తలాడించగానే తను బెడ్ మీద నుంచి లేచాడు. మరి నువ్వు పడుకోవా? ఉండబట్టలేక అడిగాను నేను. కాస్త లేట్ అవుతుంది అని వెనక్కి తిరిగి బాల్కనీలో ఉన్న సామానంతా సోఫాలోకి షిఫ్ట్ చేశాడు. కొన్ని అవసరం లేనివి ఎక్కడికక్కడే పెట్టేశాడు. ఇన్ని మాట్లాడాడు కానీ ఒక్కటైనా మామూలుగా చెప్పాడా? సీరియస్నెస్ అంతా ఇతనిలోనే ఉంది. ఇతను అది కవల పిల్లలేమో బహుశా. నేను ఒకవైపు తిరిగి తననే చూస్తున్నాను. నాకు నిద్ర పట్టలేదు. కాస్త తల కిందకు వంచి శ్రద్ధగా ల్యాప్టాప్ స్క్రీన్ వైపు చూస్తున్న అతన్నే చూస్తున్నాను. అరగంట పాటు చూసినా ఒక్కసారి కూడా నన్ను చూడలేదు. ఏం మనిషో ఏమో ఇతను. తన చిక్కటి కనుబొమ్మల నుంచి పొడవుగా ఉన్న తన ముక్కు, ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్నట్టు ముడుచుకుపోయిన తన కింద పెదవిని, తన నుదురు మీద గాలికి అల్లరి పెడుతున్న జుత్తు, ఆ పొడవైన ఆకారం, పేపర్ మీద కదులుతున్న తన చేతులు, అప్పుడప్పుడు గడ్డం తడుముకుంటున్న తన వేళ్ళు అన్నీ అన్నీ గమనిస్తూనే ఉన్నాను నాకే తెలియకుండా. శరీరంలో అంతో ఇంతో ఉన్న నిస్సత్తువ నన్ను త్వరగానే నిద్రపుచ్చింది ఆ రాత్రి. రోజులు కాలంతో పాటే వేగంగా ముందుకు కదులుతున్నాయి. అతనేమీ ఎక్కువగా మాట్లాడు, కానీ ఇంతకు ముందులా నా మీద చిటపటలాడట్లేదు. చాలా మామూలుగా నేను అడిగిన వాటికి బదిలిస్తున్నాడు. నాకు ఒక్కదానికి ఇంట్లో పిచ్చి పట్టేలా ఉంది. ఆ రోజు మా తమ్ముడు వచ్చాడు. మునుపటి కంటే చాలా బాగున్నాడు. రిషి అమ్మా నాన్న వాడిని ఎంత బాగా చూసుకుంటున్నారో నాకు అర్థమైంది. వాళ్ళ వల్ల నాకు కలిగిన బాధ నా తమ్ముని చూస్తుంటే ఏమాత్రం గుర్తులేదు. అక్క, నీకు ఇది తెలుసా? వాడు సంతోషంగా అడుగుతుంటే ఏంటి అన్నట్టుగా వాడి వైపు చూశాను. నీ పెళ్లి కాకముందే మనం అత్తయ్యకి మామయ్య గారికి తెలుసట అని సంతోషంగా అన్నాడు వాడు. నీతో ఎవరన్నారు అని కళ్ళు ఎగరేశాను నేను.
గుమ్మం నుంచి రిషి లోపలికొస్తూ కనిపించాడు. నా చూపులు అతని మీదకు మళ్ళాయి. అతనేదో ఫోన్ మాట్లాడుకుంటూ వస్తున్నాడు. ఆ ఫోన్ కట్ చేసి దానివైపు ఒకసారి చూసి పాకెట్లో పెట్టుకుంటూ తల ఎత్తి చూశాడు. నాతో అత్తయ్య చెప్పింది, మనం ముందే బంధువులమట, బావగారు ముందే మనకి బావ, వాడు ముసిముసిగా నవ్వుతూ అన్నాడు. అదే సమయంలో రిషి నన్ను చూశాడు, చూస్తున్నాడు. ఆ మాటలు అతనికి స్పష్టంగానే వినిపించేంత దగ్గరగానే ఉన్నాడు. నేను అతని వైపు చూశాను. కొన్ని క్షణాల పాటు మా ఇద్దరి చూపులు వీడలేదు. అక్క వింటున్నావా? వాడి మాటలకి తల తిప్పి, ఆ వింటున్నా వింటున్నా, ఈ విషయం నాకు కూడా తెలుసు అని అంటూ, కాఫీ ఏమైనా కావాలా? అక్కడే ఆగిపోయిన రిషిని చూస్తూ అడిగాను. అతను నిలువుగా తలాడించాడు. మా వాడు వెనక్కి తిరిగి చూసి అక్కడ రిషి కనిపించగానే గబుక్కున సోఫాల నుంచి కిందకి దిగాడు. అంత భయమేంటి వీడికి అనుకున్నాను నేను. బావగారు ఎలా ఉన్నారు? మా వాడు కాస్త చిన్నగా అడిగాడు. అతడు బదులుగా నవ్వి నవ్వనట్టు ఓ నవ్వు విసిరి అక్కడి నుంచి మెట్ల వైపుకి నడిచాడు. నాకు ఆ క్షణం ఏం నచ్చలేదు. రిషికి నా తమ్ముడికి మధ్య, బావా బామ్మర్దుల మధ్య ఉండే ఆ ఎఫెక్షన్ కావాలనిపించింది. కానీ అది లేదు. అర్థమవుతోంది అని నమ్మకం కూడా లేదు నాకు. ఇంతకుముందు వాడు ఎన్నో చెప్పేవాడు. నాకు పెళ్లి జరిగిన తర్వాత వచ్చే నా హస్బెండ్తో వాడు ఎలా ఉండాలనుకుంటున్నాడో చెప్పేవాడు. వాళ్ళిద్దరూ ఒక సైడ్ ఉంటారట. తన బావ కూడా వాడికే సపోర్ట్ అట. తనతో ఎంత ప్రేమగా ఉంటాడట. తనకు నచ్చింది తీసుకొస్తాడట. అన్నీ గుర్తుకొచ్చే నాకు. నేను వాడి వైపు తల తిప్పి చూశాను. నా ఫోన్ తీసుకుని చూస్తున్నాడు వాడు. ఇప్పుడు ఇంటర్ కాబట్టి నేను ఫోన్ కొనివ్వలేదు ఇంకా. వాడికి ఈ మాటలు గుర్తు రాకుండా ఉంటాయా? అది ఎప్పటికీ జరగదు అనుకున్నాడేమో. నా దగ్గర ఆ టాపిక్ తీసుకురాలేదు వాడు. కాఫీ పెట్టమని శాంతమ్మని కేక వేశాను. నాకంటే శాంతమ్మ బాగా పెడుతుంది. అలసిపోయి వచ్చాడు కదా, నా కాఫీ తాగి ఇంకా అలుపు తెచ్చుకుంటాడేమో అని నేను జోక్యం చేసుకోలేదు. అక్క, నిన్నొకటి అడుగుతాను చెప్తావా అని వాడు తటపటాయిస్తూనే సందేహంగా అడిగాడు. ఏంట్రా అది? అయోమయంగా చూశాను. అన్నీ చెప్తాడు కానీ ఇలా ఎప్పుడూ అడగలేదు వాడు. బావగారు నిన్ను బాగా చూసుకుంటున్నారా అక్క అని వాడు అడగగానే నేను చకితురాలనయ్యాను. వాడికి అసలు ఆ ఆలోచన ఎందుకొచ్చిందో మరి. ఎందుకురా అలా అడిగావు అని అయోమయంగా చూశాను. మొన్న మా ఫ్రెండ్ నవీన్ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ అక్క బావ కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళలాగా లేరు మీరు, వాడు నన్నే సూటిగా చూస్తూ అన్నాడు.
పెద్దోడైపోయాడు కదా, అన్నీ అంచనా వేస్తున్నాడేమో అనుకున్నాను నేను. ఈ వయసులో వాడికి ఇవన్నీ తెలుస్తాయి, టీనేజ్ కదా ఎంతైనా. వాళ్ళలాగా అంటే ఎలా అని నేను తిరిగి ప్రశ్నించాను వాణ్ణి. నన్ను తిట్టకూడదు మరి అని అన్నాడు మెల్లిగా. ఏ రోజైనా ఊరికే నిన్ను తిట్టానా? తప్పుగా మాట్లాడినా తప్పు చేస్తే మాత్రం పడతాయి, పెదవి విరిచాను. అయితే నేను చెప్పను అన్నాడు వాడు. చెప్పకపోతే కాళ్ళు విరుస్తాను, చెప్పేంటో అని అడిగాను. నేను ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు నవీన్ వాళ్ళ అక్క బావని చూస్తుంటే ఇక్కడ మిమ్మల్ని చూస్తుంటే చాలా తేడాగా ఉంది అని క్షణం ఆగి మెల్లిగా తల కిందకు దించేసుకుని, మీ ఇద్దరి మధ్య అఫెక్షన్ నాకు కనిపించడం లేదు అని అంటున్న వాడి మాటలకి నా నేత్రాలు విప్పారాయి. నేను అనుకున్నంత చిన్నపిల్లవాడేం కాదు వీడు అనిపించింది. కొన్ని క్షణాల వరకు నాకు సౌండ్ లేదు. ఏం చెప్పాలి వీడికి? టీనేజ్కి వచ్చేసాడు, అన్నీ తెలుస్తాయి, ఇలా అడగడంలో తప్పులేదులే అనిపించింది. ఒక్కరోజైనా నేను రిషి వీడి ముందు ప్రేమగా మాట్లాడుకుందే లేదు. ప్రేమ వరకు వెళ్ళాను, కనీసం మామూలుగా మాట్లాడుకునే సందర్భం కూడా లేదు. అరే నాన్న, అలా ఏమీ లేదురా. ఒక్కొక్కరి మధ్య ప్రేమ ఒక్కోలా ఉంటుంది, ఒక్కొక్కరి మధ్య ఎఫెక్షన్ ఒక్కోలా ఉంటుంది. కొందరు బయటికి కనిపించేలా ఉంటారు, మరి కొందరు కనిపించరు, అంతే. పిచ్చి పిచ్చి సందేహాలు పెట్టుకోవద్దు నువ్వు. నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఉద్యోగం కూడా మానేసాను చూసావు కదా. చిన్నగా నవ్వి వాడి చెంప మీద తట్టాను. వాడి మాటలకి ఆవేశపడి కోపంలో ఏదో అన్నా వాడికి ఖచ్చితంగా అనుమానం వస్తుంది. అందుకే ఇలా మెల్లగా చెప్తున్నా, అర్థమయ్యేలా చాలా మామూలుగా చెప్పాను. నా సమాధానానికి తృప్తిపడ్డాడు వాడు. ఎందుకంటే నేను పెళ్లికి ముందు ఎప్పుడూ చెప్తూ ఉంటాను, నా తమ్ముడి జీవితం ఒక గాడిలో పడ్డ వెంటనే నా ఉద్యోగం మానేసి నా భర్తతో ప్రశాంతంగా బ్రతికేయాలని. చిన్నప్పటి నుంచి జీవితం కోసం పోరాడి పోరాడి అలసిపోయాను నేను. ఇప్పుడు కూడా పోరాడాలి అనుకోవట్లేదు. నా భర్త సమక్షంలో హాయిగా నిశ్చింతగా ఉండాలి. శాంతమ్మ కాఫీ తీసుకొచ్చింది. నేను తీసుకెళ్తానమ్మా శాంతమ్మ అంది. నేను తీసుకెళ్తాను అంటూ ఆ ట్రే పట్టుకుని, నువ్వు ఇవాళ ఇక్కడే ఉంటావుగా, అదిగో అంతకు ముందున్న రూమ్లోకి వెళ్ళి టీవీ కూడా ఉంది చూడు అనగానే వాడు తల ఊపి వెళ్ళిపోయాడు. ఆ ట్రే పట్టుకుని పైకి నడిచాను. ఎంత వద్దనుకున్నా నా తమ్ముడు అడిగిన వాడి గురించి ఆలోచనలు నాలో. నేను లోపలికి వెళ్ళేసరికి ఏదో కాల్లో ఉన్నాడు రిషి. సోఫా ముందు ఉన్న టీపాయ్ మీద ట్రే పెట్టేసి ఫ్లాస్కో నుంచి కాఫీ వంపడానికన్నట్టు అతని వైపు కళ్ళు ఎత్తి చూశాను. నన్నే చూశాడు. కళ్ళతోనే అడగ్గా తల పంకించాడు. కప్పులో కాఫీ వంపేసి అతను ముందు పెట్టగానే అది అందుకున్నాడు. అక్కడి నుంచి వెంటనే బయటికి వచ్చేశాను. లివింగ్ ఏరియాలో కూర్చున్నాను నేను. మళ్ళీ పిరికిదానిలా అయిపోతున్నానట్లు అనిపించింది నాకు.
చేతుల్లో ముఖం దాచుకుని అలాగే కూర్చున్నాను. అందరి ముందు ఇలా నటించడమే ఇంకెంతకాలమో నాకు అర్థం కావడం లేదు. అలా కూర్చున్నానో లేదో అన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకు రాసాగాయి. ప్రతిమ గుర్తొచ్చింది. కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఆరు సంవత్సరాల పైనే మా స్నేహం కొనసాగింది. ఇంత అర్ధాంతరంగా ముగిసిపోతుందని అనుకోలేదు నేను. అసలు ప్రతిమ అలా చేస్తుందని ఊహించలేదు. స్నేహితురాలనై ఉండి ఆ పొరపాటు క్షమించలేనా? నిజంగానే క్షమించలేకపోతున్నాను. ఒక్కసారి స్నేహంలో నమ్మకం పోయాక మళ్ళీ తిరిగి రావడం అసాధ్యం. ఒకవేళ ఆ స్నేహం తిరిగి పుంజుకున్నా మునుపటిలా అసలు ఉండలేదు. ఖచ్చితంగా ఏదో ఒక మనసులో అసంతృప్తి అలాగే మిగిలిపోతుంది. లోపల అయిష్టంగా ఉంటూ బయటికి ఇష్టంగా ఉండడం నా వల్ల కాదు. అందుకే ప్రతిమ కాల్స్ చేస్తున్నా నేను లిఫ్ట్ చేయట్లేదు. తను ఒకే ఒక్క మాట నాకు చెప్పి ఉంటే అసలు ప్రదీప్ ప్రపోజల్ని నేను యాక్సెప్ట్ చేయను కదా. చేతిలో ముఖం దాచుకుని తల కిందకు దించేసుకున్నాను నేను. అడుగుల శబ్దం వస్తుంటే గబుక్కున కళ్ళు తుడుచుకున్నాను. చాలా మామూలుగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఊపిరి బలంగా తీసుకుని నిటారుగా కూర్చున్నాను. రిషి నా దగ్గరికి వచ్చినట్టు అర్థమైపోయింది నాకు. నేను అతని వైపు చూడలేదు. మళ్ళీ నా ఏడుపు కారణం అతను అనుకుంటాడేమోనని నాకు భయం. నీకే ఫోన్, నా భుజం మీదుగా ఫోన్ ముందుకు పెట్టాడు. నేను అతన్ని చూడకుండానే అది అందుకున్నాను. హలో, ఎవరిని కూడా అడగకుండానే చెవి దగ్గర పెట్టుకున్నాను. అడగాలి అనే ఆలోచన కూడా లేదు నాకు. రిషి ముందు బయటపడకూడదనే తాపత్రయం మాత్రమే నాది. అవని, ఆ గొంతు ఎవరిదో వినిపించి ఫోన్ స్క్రీన్ వైపు చూశాను. నీరజ గారు కాల్ చేస్తున్నారు. ఆంటీ మీరా, ఎలా ఉన్నారు అని అడిగాను ఆతృతగా. బాగానే ఉన్నా అవని, ఈ మధ్య నీకు ఆరోగ్యం బాగుండట్లేదని మీ అత్తయ్య చెప్పింది అని ఆవిడ అంటుంటే, అదేం లేదాంటీ, ఫీవర్ వచ్చింది, ఆ రోజే తగ్గిపోయింది అంతే. మీరు అంకుల్ ఎలా ఉన్నారు అని అడుగుతూ తల తిప్పి చూసిన నాకు రిషి కాస్త దూరంలో ఉన్న బాల్కనీ వైపు వెళ్తూ కనిపించాడు. కాస్త ముందుకు వంగి రైలింగ్ మీద రెండు మోచేతులు పెట్టి వెనక వైపుకి చూస్తున్నాడు. ఇద్దరం బాగానే ఉన్నాం, నీకు కుదిరితే ఒకసారి రండవని అని ఆమె ఆప్యాయంగా అడుగుతుంటే, తప్పకుండా వస్తాను, నేనే రావాలి అనుకుంటున్నాను అని ఆవిడ మాట్లాడేది వింటూ బదిలిస్తున్నాను నేను. ఏం ఆలోచిస్తున్నాడు రిషి? కనీసం తల కూడా పక్కకి తిప్పలేదు. కాల్ మాట్లాడి అతని దగ్గరికి నడిచాను నేను.
ఫోన్ అంటూ నా మాట అతని చెవికి చేరలేదు. నా చేత్తో తనని తట్టబోయి కూడా చేతిని వెనక్కి తీసుకున్నాను. వేళ్లతో రైలింగ్ కడ్డీ మీద శబ్దం చేశాను. అతడు అప్పుడే ఇహలోకంలోకి వచ్చినట్టుగా కాస్త కలత చెందినట్టు నా వైపు చూశాడు. ఫోన్ అని మరోసారి చెప్పడంతో అది తీసుకుని పాకెట్లో పెట్టేసుకున్నాడు. అతను నన్ను చూశాడు. వెంటనే ముఖం తిప్పుకున్నాడు. ఏదో చెప్పాలి అన్నట్టు ఉన్నాయి తన చూపులు, తన ప్రవర్తన కూడా. అదంతా తెలుస్తున్నా తనేం చెప్తాడు నాకు? అక్కడి నుంచి మాట్లాడకుండా వచ్చేశాను నేను. తను వెళ్తున్న నన్నే చూస్తున్నట్టు అనిపించింది. అది నిజమో లేక నా భ్రమో నాకైతే తెలీదు. కథ కొనసాగుతుంది. ఈ కథ నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. మీ లైక్సే కదా నాకు ప్రోత్సాహాన్ని ఇస్తాయి. దాదాపు twelve to thirteen K members చూస్తున్నారు. టూ కే లైక్స్ కూడా ఇవ్వలేరా చెప్పండి? మీ సిరి కోసం ఏమాత్రం చేయలేరా? చేస్తారు కదా. Thank you for watching this video.